Hi friends, you welcome to Shyam Institute. మనం ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం. 7th April కదా. యా, సో దీనిలో మనం చెప్పుకోబోయే అంశాల్లో ఇవి ముఖ్యమైన అంశాలు అనమాట. ప్రపంచ బాక్సింగ్ కప్, దీనిలో మనకి ఏ కంట్రీస్ ఫస్ట్ సెకండ్ ఉన్నాయి ఇవి తెలియాలి కదా. మెన్స్ విమెన్ మెడల్స్ ఎవరెవరికి వచ్చాయో తెలియాలి. సో ఇది చూద్దాం. తర్వాత సిపిఎం ప్రధాన కార్యదర్శి, కొత్త పర్సన్ అపాయింట్ అయ్యారు, దాని గురించి డిస్కస్ చేద్దాం. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం, ఇది ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఈ 7th April అనేది దాదాపు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగినదే. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కనీసం ఒక్కసారన్నా అడిగిన ఇంపార్టెంట్ డే ఏదన్నా ఉంది అని అంటే అది ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. చాలా చాలా ఇంపార్టెంట్ వన్ అనమాట. దీని గురించి ఉన్న అంశాలు మనం చూద్దాం. తర్వాత మనం వన్ బై వన్ డిస్కస్ చేస్తూ వస్తే, యా, ప్రపంచ బాక్సింగ్ కప్ ఇక్కడ చూడండి. మనకి ప్రపంచ బాక్సింగ్ కప్ ఇది మార్చి 31 నుండి ఏప్రిల్ 5 వరకు జరిగింది. ఎక్కడ అంటే బ్రెజిల్లోని షోస్దో ఇగ్వాకులో జరిగింది. బ్రెజిల్ అనమాట. ఎక్కడ జరిగింది అంటాడు, బ్రెజిల్. ఓకే, సో జనరల్గా మనం బాగా రెగ్యులర్గా వినేది బ్రెజిల్ అనగానే బ్రసీలియా ఒకటి వింటాము. తర్వాత బ్రసీలియాతోటి పాటు మనం వినేది రియో డెజెనరియో వింటాం, రియో డి జెనీరియో వింటాం. కానీ కొత్త సిటీ కదా కాబట్టి, అంటే న్యూస్లో ఉండడం కొత్త సిటీ కాబట్టి ఒకసారి గట్టిగా ఫోకస్ చేయాల్సింది షోస్దో ఇగ్వాకులో, బ్రెజిల్ అనమాట. తర్వాత ఇక్కడ ఈ పర్టికులర్ ఈవెంట్లో మనకి గమనించండి, పురుషుల పథకాల పట్టిక కనుక మనం ఒకసారి చూస్తే, మెన్స్ టైటిల్స్ కనుక, మెన్స్ మెడల్స్ కనుక చూస్తే దీనిలో ఉజ్బెకిస్తాన్ ఫస్ట్ పొజిషన్లో ఉంది. Uzbekistan 5 gold, 1 silver, 1 bronze. So కాంస్య పథకం ఒకటి, రజితం ఒకటి, బంగారు పథకం ఒకటి, ఒక 5 బంగారు పథకాలు. ఉజ్బెకిస్తాన్ 5 బంగారు పథకాలు, ఒక రజిత పథకం మరియు ఒక కాంస్య పథకంతో మొత్తం 5 మెడల్స్ మొత్తం 7 మెడల్స్ అనమాట. 7 మెడల్స్ టోటల్ అనమాట. 7 medals total, 1 gold, 1 silver, 5 gold, 1 silver, 1 bronze, 5 gold, 1 silver, 1 bronze, మొత్తం 7. ఇండియా వచ్చేటప్పటికి సెకండ్ పొజిషన్లో ఉంది with 1 gold, 1 silver, 4 bronze, మొత్తం టోటల్ 6 అనమాట. ఇక్కడ చూడండి సీక్వెన్స్ అంతా చూడండి ఎలా ఉందో. 7, 6, 5, 4, 3 మెడల్స్ అన్నీ డిసెండింగ్ ఆర్డర్లో ఉన్నాయి చూడండి, ఆరోహణ క్రమంలో ఉన్నాయి చూడండి.
సో ఇక్కడ బ్రెజిల్ వచ్చేటప్పటికి థర్డ్ పొజిషన్లో ఉంది. 2 గోల్డ్ మెడల్, 2 సిల్వర్, 1 బ్రాంజ్, మొత్తం 5 మెడల్స్. ఇంగ్లాండ్ 0 గోల్డ్, 3 సిల్వర్, 1 బ్రాంజ్ మెడల్, మొత్తం 4. ఐదో ప్లేస్లో ఫ్రాన్స్ ఉంది, మొత్తం 3 మెడల్స్. హైయెస్ట్ మెన్స్ టైటిల్స్లో హైయెస్ట్ ఎవరు? ఉజ్బెకిస్తాన్. మెన్స్ టైటిల్స్లో ఉజ్బెకిస్తాన్ మొదటి స్థానం, భారతదేశం రెండవ స్థానం, బ్రెజిల్ మూడవ స్థానం. బ్రెజిల్లోనే కదా జరుగుతోంది, హోస్ట్ కంట్రీ మూడవ స్థానంలో ఉంది. తర్వాత ఇదే ఈవెంట్ ప్రపంచ కప్ బాక్సింగ్ కప్ మహిళల పట్టిక కనుక చూస్తే పోలాండ్ ఫస్ట్ పొజిషన్లో ఉంది. పోలాండ్ ఫస్ట్ పొజిషన్లో ఉంది. 2 గోల్డ్, 3 సిల్వర్, 2 బ్రాంజ్, మొత్తం 7 మెడల్, 7 మెడల్స్ అనమాట. బంగారు పతకాలు ఎన్ని పోలాండ్కి? బంగారు పతకాలు 2, రజత పతకాలు 3, కాంస్య పతకాలు 2, కాంస్య పతకాలు 2 అనమాట. మొత్తం ఎన్ని? 7. సెకండ్ పొజిషన్లో ఇటలీ ఉంది. 1 బంగారు పతకం, 3 రజతాలు, 1 బ్రాంజ్, 1 కాంస్య పతకం. మూడో పొజిషన్లో బ్రెజిల్, హోస్ట్ కంట్రీ బ్రెజిలే కదా. ఇక్కడ మెన్స్ దానిలో మూడో పొజిషనే, విమెన్ దాంట్లో మూడో పొజిషన్లోనే ఉంది బ్రెజిల్, అది గుర్తుంచుకోవాలి. 1 బంగారు పతకం, రజత పతకాలు లేవు, 3 కాంస్య పతకాలు, మొత్తం 4 అనమాట. నాలుగో పొజిషన్లో ఇంగ్లాండ్ ఉంది మహిళల పతకాల పట్టికలో. 1 బంగారు పతకం ఇంగ్లాండ్, కాంస్య రజత పతకాలు లేవు, కాంస్య పతకాలు 3, మొత్తం 4 అనమాట. ఐదో పొజిషన్లో అమెరికా ఉంది, గోల్డ్ ఏం లేవు, బంగారు పతకాలు లేవు, 1 సిల్వర్, 2 1 రజతము, 2 కాంస్య పతకాలు. ఇదనమాట పట్టిక. దీని కనుక ఒకసారి చూస్తే ఇక్కడ మన ఇండియన్ టీంలో ఇదే కప్లో ఇండియన్ టీంలో ఎవరెవరు ఉన్నారంటే ఇండియన్ టీంలో గోల్డ్ వచ్చిన పర్సన్ ఒక అతను ఉన్నాడు. ఇది మాత్రం ఖచ్చితంగా అడుగుతాడు, హితేష్ గులియా. హితేష్ గులియా గురించి అడుగుతాడు. ఎందుకనంటే ఇతను ఒక్కడే గోల్డ్ మెడల్ వచ్చిన పర్సన్ అనమాట ప్రపంచ బాక్సింగ్ కప్లో. ఒకటే ఒక గోల్డ్ వచ్చింది, అది 70 కేజీల కేటగిరీ. కేటగిరీ కూడా ఇంపార్టెంట్, 70 కేజీల కేటగిరీ. అఫీషియల్గా ఉదెల్ కమారా అని ఒక అతను ఉన్నాడు. ఉదెల్ కమారా అని ఇంగ్లాండ్ ప్లేయర్ అనమాట. ఉదెల్ కమారా 70 కేజీల ఈవెంట్లో అతను బయటికి వెళ్ళిపోవడం వల్ల, అంటే లైక్ మన వాక్ ఓవర్ అని ఉంటుంది అనమాట, వాక్ ఓవర్ చేయడం వల్ల ఇతనికి గోల్డ్ మెడల్ వచ్చిందనమాట. ఎవరు వాక్ ఓవర్ చేశారు? వాక్ ఓవర్ చేసింది బదెల్ కమారా. బదెల్ కమారా ఇంగ్లాండ్ ప్లేయర్ అనమాట. అతను వాక్ ఓవర్ చేయడం వల్ల ఆ పథకం ఎవరికి వచ్చింది అని అంటే మన హితేష్ గులియాకి వచ్చింది. హితేష్ గులియా ఒక గోల్డ్, ఒకటే గోల్డ్ పథకం అనమాట. ఒక సిల్వర్ వచ్చింది. ఇంకొక ఒక సిల్వర్ ఎవరికంటే అభినాష్ జమ్వాల్. అభినాష్ జమ్వాల్కి మనకి రజత పథకం వచ్చింది, సిల్వర్.
ఇది స్వర్ణం. ఈ రెండేనమాట, ఒక స్వర్ణము, ఒక రజితం. తర్వాత 4 కాంస్య పతకాలు. మొత్తం వచ్చింది 6 కదా మనకి. ఒక స్వర్ణం, తర్వాత పోతే ఒక రజితం, 4 4 ఏమొచ్చాయి? కాంస్య పతకాలు వచ్చాయి. సో అవినాష్ జమ్వాల్ ఇతనికి రజత పతకం, రజితం. హితేష్ గులియా స్వర్ణం. తర్వాత జాదుమణి సింగ్ మాండెంగ్ బామ్, మనీష్ రాథోడ్, సచిన్, విశాల్ వీళ్ళ నలుగురికి కాంస్య పతకం వచ్చిందనమాట. సో ఇక్కడ అవినాష్ జమ్వాల్కి 65 కేజీల కేటగిరీలో రజత పతకం వచ్చింది. హితేష్ గులియాకి స్వర్ణం 70 కేజీల కేటగిరీలో వచ్చింది. That is a point. చలో వెళ్దాం, నెక్స్ట్ వన్కి వెళ్దాం. సిపిఎం ప్రధాన కార్యదర్శిగా కొత్త పర్సన్ వచ్చారు మనకి. సిపిఎం కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ అనమాట, సిపిఎం అంటారు. సిపిఐఎం, సిపిఎం అని ఉంటాయి కదా. ఈ సిపిఎం పార్టీకి సిపిఎం చీఫ్ సెక్రటరీ అనమాట. చీఫ్ సెక్రటరీగా ప్రధాన కార్యదర్శి కదా, ప్రధాన కార్యదర్శిగా కొత్త పర్సన్ అపాయింట్ అయ్యారు, మరియం అలెగ్జాండర్ బేబీ అనమాట ఇతని పేరు, మరియం అలెగ్జాండర్ బేబీ. ఇతను అపాయింట్ అవ్వడం జరిగింది ప్రధాన కార్యదర్శిగా, సిపిఎం ప్రధాన కార్యదర్శిగా. ఎవరి ప్లేస్లో అంటే సీతారాం ఏచూరి. మనకి సీతారాం ఏచూరి చనిపోయారు కదా, ఆంధ్రాకు చెందిన వ్యక్తి ఇతను ఏచూరి. ఈ సీతారాం ఏచూరి మనకి సెప్టెంబర్ 2024లో చనిపోవడం జరిగింది. ఆయన ప్లేస్లో మరియం అలెగ్జాండర్ బేబీ, ఈయన కేరళకు చెందిన వ్యక్తి అనమాట, కేరళకు చెందిన లీడర్. జాతీయ ప్రధాన కార్యదర్శిగా, నేషనల్ చీఫ్ సెక్రటరీగా ఇతన్ని అపాయింట్ చేయడం జరిగిందనమాట. ఇతనికి ముందు ఎవరున్నారు నేషనల్ చీఫ్ సెక్రటరీ పొజిషన్లో? సీతారాం ఏచూరి ఉన్నారు. That is a point. Next వన్కి వెళ్దాం. యా, ఇక్కడ చూడండి, ఒక రాష్ట్రం ఒక RRB, one nation one regional rural bank అనమాట. ప్రాంతీయ గ్రామీణ బ్యాంక్. ఈ గ్రామీణ ప్రాంతీయ బ్యాంకులు ఏంటి అని అంటే, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు ఏంటి అంటే, వీటికి ఇప్పుడు మనకు ఉన్నవి ఎన్ని అని అంటే 43 ప్రాంతీయ బ్యాంకులు ఉన్నాయి. ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు 43 ఉన్నాయి. వాటిని 28కి తీసుకురావడానికి వీళ్ళు 28 తీసుకొచ్చేసి ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్క rrb ఉండేటట్టుగా చేస్తామని చెప్తున్నారు. పాయింట్ అది, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక rrb ఉండేటట్టుగా. సో ఇప్పుడు ఈ లిస్ట్ కింద మనకి ఇప్పుడు అదనంగా ఎన్ని ఉన్నాయి? దాదాపుగా ఒక 15 దాకా అదనంగా ఉన్నాయి కాబట్టి, 15 దాకా అదనంగా ఉన్నాయి కాబట్టి వాటిని ఏం చేస్తారు అని అంటే అక్కడ ఉన్న పెద్ద బ్యాంకుల్లోకి మెర్జ్ చేసేస్తారు, విలీనం చేస్తారు అనమాట.
ఆ విధంగా ప్లాన్ని హోల్డ్ చేయడం జరిగింది. మనకి జనరల్గా rrb అనగానే 1975 అక్టోబర్ 2 మొదటి బ్యాంక్ని ఇంట్రడ్యూస్ చేశారు. దాన్నే ప్రథమ్ గ్రామీణ్ బ్యాంక్ అంటారు. అది మనకి మొరాదాబాద్ ఉత్తరప్రదేశ్లో ఇంట్రడ్యూస్ చేశారనమాట. దాన్ని ప్రాయోజిత బ్యాంక్ వచ్చేటప్పటికి, స్పాన్సర్డ్ బ్యాంక్ వచ్చేటప్పటికి సిండికేట్ బ్యాంక్ అనమాట. ప్రథమ్ గ్రామీణ్ బ్యాంక్ భారతదేశానికి మొట్టమొదటి ప్రాంతీయ గ్రామీణ బ్యాంక్ అనమాట. అది మొరాదాబాద్ ఉత్తరప్రదేశ్లో ఇంట్రడ్యూస్ చేశారు అక్టోబర్ 2, 1975లో. ఓకేనా? సో వీటిని విలీనం చేసుకుంటూ నెంబర్ని తగ్గించుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే వీటి నిర్వహణ చాలా ఖర్చుతో కూడిన పని అనమాట, వ్యయంతో కూడిన పని అనమాట. అందుకని వీటిని ఏం చేస్తున్నారంటే వీటిని విలీనం చేసుకుంటూ వస్తున్నారు. సో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్కటే ఉంచాలి అనేది టార్గెట్ అనమాట. ఆ కౌంట్ కింద ఇప్పుడు హయ్యెస్ట్ ఉన్న వాటిల్లో ఆంధ్రప్రదేశ్లో 4 ఉన్నాయి, ఉత్తరప్రదేశ్ పశ్చిమ బెంగాల్లో 3 3 ఉన్నాయన్నమాట. ఒక రాష్ట్రానికి ఒకటే కదా, కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మిగిలిన మూడింటిని విలీనం చేసేస్తారు. ఇక్కడ ఉత్తరప్రదేశ్ పశ్చిమ బెంగాల్లో 3 3 ఉన్నాయి. బీహార్, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా, రాజస్థాన్. బీహార్, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా, రాజస్థాన్లో 2 2 ఉన్నాయన్నమాట. వీటిని అనుగుణంగా, పరిస్థితులకు అనుగుణంగా వాటిని విలీనం చేయడం అనేది ప్లాన్ చేస్తున్నారనమాట. That is a point. అయితే ఇక్కడ మనకి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి, ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పటికి 4 ఉన్నాయన్నాం కదా, ఏపీలో 4, తెలంగాణకు వచ్చేటప్పటికి తెలంగాణలో ఒకటే ఉంది, అదే ఏపీజీవీబీ అనమాట, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ్ వికాస్ బ్యాంక్. ఈ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్లో ఉన్న అప్పులు ఏవేవైతే, దానికి సంబంధించిన ఆస్తులు ఏవేవైతే ఉన్నాయో వాటిని ఈ APGVB and Telangana Gramin bank టీజీబీకి డివైడ్ చేసేసేయాలనే ప్లాన్లో ఉన్నారనమాట. తెలంగాణ గ్రామీణ బ్యాంక్కి సంబంధించి ఒక రాష్ట్రానికి తెలంగాణకి తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఒకటి ఉంచే విధంగా ప్లాన్ చేస్తున్నారనమాట. అది కాంటెక్స్ట్ వచ్చేటప్పటికి. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పటికి మనకి ఏమేమి ఉన్నాయనంటే ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఒకటి ఉంది, ఏపీజీబీ అంట. ఇది ఆంధ్ర ప్రగతి గ్రామీణ వికాస్ బ్యాంక్, ఇది ఆంధ్ర ప్రగతి బ్యాంక్, చైతన్య గోదావరి బ్యాంక్ ఉంది, సప్తగిరి గ్రామీణ బ్యాంక్, ఈ Andhra Pradesh Gramin bank APGB, Chaitanya Godavari bank, Saptagiri Gramin bank, Saptagiri Gramin bank. ఇంకొకటి వచ్చేటప్పటికి ఏపీజీవీబీ కదా, ఏపీజీవీబీ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్. ఈ 4 ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో అనమాట. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్, తర్వాత వచ్చేటప్పటికి సప్తగిరి గ్రామీణ బ్యాంక్, చైతన్య గోదావరి బ్యాంక్, చైతన్య గోదావరి బ్యాంక్, తర్వాత ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్. ఈ 4 ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఈ మూడింటిని దీనిలోకి విలీనం చేయాలని ప్లాన్ చేస్తున్నారనమాట. కాన్సెప్ట్ అది. అదే దేని కింద? వన్ నేషన్ వన్ rrb కింద. That is a context. వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. వృద్ధిలో ఆంధ్రప్రదేశ్ 2వ స్థానం. ఈ వృద్ధిలో అంటే ఇప్పుడు హైయెస్ట్ పార్ట్ వచ్చినప్పటికి ఇక్కడ మనం గమనిస్తే ఈ 2024-25 సంవత్సరానికి, ఆర్థిక సంవత్సరానికి వృద్ధి రేటులో దేశంలోనే నంబర్ 2వ స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలవడం జరిగింది. మొదటి స్థానంలో మనకి తమిళనాడు ఉంది. మొదటి స్థానంలో తమిళనాడు. అంతేకాకుండా తలసరి ఆదాయంలో కూడా తమిళనాడు తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉంది. తలసరి ఆదాయ వృద్ధిలో కూడా రాష్ట్రం ముందంజలో ఉంది. వ్యవసాయ ఉద్యానవన రంగాల్లో వ్యవసాయము, ఉద్యానవనం, అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ కదా, ఉద్యానవన రంగాల్లో 15.41% ప్రగతి కనిపిస్తుందన్నమాట. క్రితం సంవత్సరంతో అంటే గతేడాదితో పోలిస్తే పెరిగిన జిఎస్డిపి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే పెరిగిందనమాట. దీనికి రీజన్ ఏంటి అంటే రియల్ ఎస్టేట్ పెరగడం, రియల్ ఎస్టేట్ బాగా పుంజుకోవడం, అంతేకాకుండా 11.82% శాతంతో సేవారంగం అనమాట. సేవారంగం సర్వీసెస్ సెక్టార్ కూడా ముందంజలో ఉండడం, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్కి ఫేవర్గా ఉన్న కండిషన్స్ అనమాట. సో ఓవరాల్గా ఎంత వృద్ధి ఎంత కనిపించింది అని అంటే వృద్ధి మనకి ఇదిగోండి, తమిళనాడు 9.69 వృద్ధి రేట్ అయితే ఆంధ్రప్రదేశ్ 8.21. మొదటి రెండు స్థానాల్లో ఇవి ఉన్నాయి. మూడో స్థానంలో పుదుచ్చేరి 7.96 తోటి, నాలుగో స్థానంలో అస్సాము, ఐదో స్థానంలో రాజస్థాన్. మొదటి స్థానం తమిళనాడు, 2 ఆంధ్రప్రదేశ్, 3 పుదుచ్చేరి, 4 వచ్చేటప్పటికి అస్సాము, 5 రాజస్థాన్, 6 హర్యానా, 7 ఛత్తీస్గఢ్, 8 కర్ణాటక, 9 ఒడిస్సా, 10 వచ్చేటప్పటికి జమ్మూ కాశ్మీర్. ఇదనమాట. మొదటి మూడు మాత్రం గుర్తుంచుకోండి, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, ఈ మూడు. నెక్స్ట్ మనకి వెళ్దాం. ఇక్కడికి చూడండి, ఇందాక మనం చూసినవే వృద్ధి రేటు ఇక్కడ ఏ ఇయర్కి కూడా గుర్తుంచుకోవాలి. 2024-25 కదా, 2024-25, 2024-25 ఆర్థిక సంవత్సరానికి తమిళనాడు మొదటి స్థానం. మొదటి స్థానం ఎంత? 9.69, అంటే దాదాపుగా 10% వృద్ధి రేటు. 10% అంటే చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఆంధ్రప్రదేశ్ కూడా బాగానే, అంటే ఆంధ్రప్రదేశ్ కూడా చెప్పుకోదగ్గ విధంగానే ఉంది, 8.21 అనమాట. పుదుచ్చేరి వచ్చేటప్పటికి పుదుచ్చేరి 7.96, అస్సాం నాలుగవది 7.94, దాదాపు 8 కదా. రాజస్థాన్ ఐదో స్థానం 7.82. ఇవి టాప్ 5 స్టేట్స్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్కి వెళ్దాం. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం, వరల్డ్ హెల్త్ డే. ఇది చాలా ఇంపార్టెంట్ డే మనకి. ఇంపార్టెంట్ డేస్లో చాలాసార్లు అడిగిన డే కూడా ఇది. ఈ డే వచ్చేటప్పటికి మనకి ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటి అని అంటే, దీన్ని రికగ్నైజ్ చేసేది ఎవరు అంటే WHO, World Health Organization. April 7th ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా గుర్తించింది 1948లో. దీన్ని 1950 నుంచి మనం ప్రతి సంవత్సరం ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా గుర్తిస్తున్నాం. అయితే దీనికి ఇప్పుడు రీసెంట్గా మనం కనుక గమనిస్తే 2025లో రెండు దేశాలు ఈ ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి బయటకు వచ్చాయి. అవి అమెరికా అండ్ అర్జెంటీనా. రెండు ఆతోనే స్టార్ట్ అవుతాయి. అమెరికా, అర్జెంటీనా రెండు దీని నుంచి వైదొలగడం జరిగిందనమాట. సో తర్వాత ఇక్కడ ఈ WHOకి వచ్చినప్పటికీ ప్రపంచ ఆరోగ్య సంస్థ ఉంది కదా, దీనికి ఇప్పుడు టెడ్రోస్ అథనామ్ గాబ్రియోసిస్ ఇథియోపియాకి చెందిన పర్సన్ అనమాట. ఇతను డైరెక్టర్ జనరల్గా ఉన్నారు. దేనికి? ప్రపంచ ఆరోగ్య సంస్థకి. టెడ్రోస్ అథనామ్ గాబ్రియోసిస్ ఇథియోపియాకి చెందిన వ్యక్తి అనమాట. ఇథియోపియా మనకనగానే దాని రాజధాని అడీస్ అబబ్బా అని ఉంటుంది. అడీస్ అబబ్బా, ఓకేనా, that is రాజధాని అనమాట. సో ఎన్నో తారీఖు, ఏ తారీఖుని మనం గమనిస్తున్నాం? ఏప్రిల్ 7th అనమాట. ఏప్రిల్ 7th మనం ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా గుర్తిస్తున్నాం. మరి 2025 సంవత్సరానికి ఈ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం యొక్క థీమ్ ఏంటి అని అంటే healthy beginnings hopeful futures. Healthy beginnings hopeful futures ఇదనమాట. హెల్దీ బిగినింగ్స్ హోప్ఫుల్ ఫ్యూచర్స్ అనేది ఇతివృత్తం అనమాట. 2025కి ఇతివృత్తం అనమాట. సో అంటే ఏంటి అని అంటే చిన్న వయసులో కనుక మనం ఆరోగ్యం మీద ఫోకస్ చేయడం స్టార్ట్ చేస్తే అదేమవుతుందంటే హెల్ప్ఫుల్ టు the future, ఖచ్చితంగా భవిష్యత్తులో మనకు అది సహాయపడుతుంది అనేది కాన్సెప్ట్ అనమాట. దాని ఇతివృత్తం అనమాట. So healthy beginnings hopeful futures అనమాట. That is a point. తర్వాత ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి సెషన్లో కలుద్దాం, మరికొన్ని కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.